నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. టోల్ ప్లాజా వద్ద లారీ యజమానుల నిరసన, కొనసాగుతున్న ఆర్ఆర్సీ మజ్జిగ పంపిణీ, కార్మిక సంఘాల నిరసన కార్యక్రమాలు, పుష్కర స్నానాలకు తరలుతున్న ఈ ప్రాంత భక్త జనం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Bhupalpally జిల్లా కాళేశ్వరంలో జరుగుతున్న కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు భక్తులు పుష్కర స్నానాల కోసం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం నుండి అధిక సంఖ్యలో తరలి వెళ్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా ఈ నెల 15 సరస్వతి పుష్కరాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. నైటికి ఆరో రోజు పుష్కరాలు భక్తులు పుష్కర స్నానాల మధ్య జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 26 వరకు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి. పుష్కర ఘాటు వద్ద ప్రతిరోజు సాయంత్రం 7:30 గంటలకు హారతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. హారతి కార్యక్రమం కాశీలో జరిగే మాదిరిగా ఉండడంతో సరస్వతి పుష్కర స్నానాలకు వచ్చే భక్త జనం ఈ కార్యక్రమాన్ని ఆనందంగా తిలకిస్తూ ఉన్నారు.
సేవా కార్యక్రమాలు, చైతన్యవంతమైన కార్యక్రమాల నిర్వహణలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ సేవలు ప్రశంసనీయమని పలువురు పేర్కొన్నారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో చేపట్టిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత 20 రోజులుగా నిర్విరామంగా కొనసాగుతుంది. 20 రోజు ఈ రోజు వైష్ణవి ఫుడ్స్ ఇండస్ట్రీ అధినేత వెంకటేశ్వర్లు వసంతల పెళ్లి రోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ కోశాధికారి అశోక్రావు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం రిక్రియేషన్ క్లబ్ వేసవి కాలంలో ఈ ప్రాంత బాటసార్లకు చల్లటి మజ్జిగ అందిస్తూ సేవానిరతిని చేసుకుంటున్నదని తెలిపారు. సేవా కార్యక్రమాలే కాకుండా చైతన్యవంత కార్యక్రమాలు రూపొందిస్తూ మంచి సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తున్నదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మీసాల సతీష్, ఓల్డ్ అశోక్ లేబర్ అడ్డా నాయకుడు దిగో యాదగిరి, ప్రింటింగ్ ప్రెస్ యజమానుల సంఘం బాధ్యులు నామిని శ్రీనివాస్, రిక్రియేషన్ క్లబ్ సభ్యులు ఉన్నారు.
ఇక్కడ మన ఇంటికి
సేవా సంకల్పం ఒక గొప్ప కార్యం. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో సేవకు ప్రతిరూపంగా అనేకమైనటువంటి సంస్థలు నిలుస్తున్నాయి. వాటిలో ఒక తలమానికం, గొప్ప మానికం ఏంటి అంటే రామగుండం రిక్రియేషన్ క్లబ్.
రామగుండం రిక్రియేషన్ క్లబ్ గోదావరిఖని చరిత్రలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక నెల రోజుల పాటు వేసవి తాపం తట్టుకోవడం కోసం ఇక్కడ చౌరస్తాలో, నడి చౌరస్తాలో, ముఖ్యంగా గోదావరిఖనికి నడి బొడ్డున ఉండేటువంటి గోదావరిఖని చౌరస్తాలో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది Ramagundam recreation club. Ramagundam recreation club కేవలం ఇట్లా సేవా కార్యక్రమాలే కాకుండా చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలో కూడా అది ముందడుగులో ఉంది, గొప్పగా ఉన్నది. మరి ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది గత కొన్ని రోజులుగా ముఖ్యంగా ఏంటంటే ఆ రిక్రియేషన్ క్లబ్లో ఉండేటువంటి సభ్యులు సందర్భోచితంగా వాళ్ళ వివాహ దినోత్సవం సందర్భంగా కానీ, పెళ్లి రోజున కానీ మరి ఆ రిక్రియేషన్ క్లబ్ సంబంధించినటువంటి సభ్యులు సొంత ఖర్చుతో వాళ్ళే ఖర్చు చేసి చాలా మందికి ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంత ప్రజలు చాలా మంది హర్షిస్తున్నారు, గొప్ప కార్యంగా అభివర్ణిస్తున్నారు. ఈ కార్యం ముందుకు వెళ్ళాలని, ఇది స్ఫూర్తిదాయకం కావాలని అని ఈరోజు వైష్ణవి స్వీట్స్ వెంకన్న ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతకు ముందు ఇచ్చినటువంటి సౌజన్యం వహించినటువంటి సభ్యులకు అభినందన తెలియజేస్తూ ఈరోజు వైష్ణవి స్వీట్స్ మన వెంకన్న కూడా అభినందన తెలియజేస్తూ thank you.
ప్రాంతంలో ఏదైతే రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యం లోపల నెల రోజుల పాటు ఈ మే నెలలో వేసవి ఎండలు మండుతున్న సందర్భంగా ప్రజలకు మజ్జిగను ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ యొక్క శిబిరం ద్వారా సభ్యులు రోజొక్కరు ఏదైతే స్పాన్సర్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా మన పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైనటువంటి సోషల్ సామాజిక కార్యక్రమాలు కూడా చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సంస్థ నెలకొల్పడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీపీసీ ప్లాంట్ రెండో గేటు వద్ద కార్మికులతో కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్మికులను యాజమాన్య చేతుల్లో కట్టు బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా దేశంలోని అసంఘటిత రంగ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల్లో ఉన్న కార్మిక వర్గం పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో యునైటెడ్ ఫోరం నేతలు భూమల్ల చందర్, నాంసాని శంకర్, చిలిక శంకర్, ఈ Bhumayya, R Rajamallaiah, Geetla Lakshmareddy, MD Jameel, CS Satyam, A Srinivas, Venkatesh తదితరులు ఉన్నారు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నష్టదాయకమైన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. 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 కనీస వేతనం 26,000. కనీస
కార్మికులకు నష్టదాయకమైనటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 26,000 వేతనం ఉండాలని, అలాగే కనీస పెన్షన్ 9,000 ఉండాలని, అట్లనే ఉద్యోగ భద్రత ఉండాలని, అట్లనే మినిమం వేజ్ బోర్డు చట్టం ఉండాలని చెప్పని ఏదైతే మన పిలుపునివ్వడం జరిగిందో, ఈ పిలుపు 26 తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెను ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విధానాల వలన, లేదా ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఇవాళ పాకిస్తాన్ భారత మధ్య జరుగుతున్నటువంటి ఉద్యమం పైన కానీ, లేదా ఇవాళ ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ దృష్ట్యా ఈ యొక్క 20 తారీఖు నాడు తలపెట్టినటువంటి సమ్మెను పోస్ట్పోన్ చేసుకొని జూలై 9వ తారీఖు నాడు తలపెట్టాలని చెప్పని దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ జరిగేటువంటి సమ్మెను ఏదైతే వాయిదేసుకున్నామో ఆ వాయిదేసుకున్నటువంటి విషయాన్ని కార్మికులు చెప్పడం కోసం ఇవాళ అన్ని ఫ్యాక్టరీల ముంగట, అన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకోలు చేసి నల్ల బ్యాడ్జీల కార్యక్రమం చేయాలని చెప్పని పిలుపునివ్వడం జరిగింది. అందులో
బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను సవరించి అణగారిన కార్మిక వర్గాన్ని అణగదొక్కాలని చూస్తున్నది. మరి బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుండాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకు అంటే ఈ దేశంలో రాజకీయ నాయకులకు పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ అణగారిన వర్గ కార్మిక వర్గాన్ని అణగదొక్కుతూ మరి వారి జీతాలను కానీ, వారికి వచ్చే అలవెన్సులు కానీ, వారికి ఉన్న చట్టాలను కానీ మొత్తం తీసేసి 4 కోట్ల విభజించి ఇవాళ ఉన్నత వర్గాలకు పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు చేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి అణగారిన కార్మిక వర్గం, అసంఘటిత కార్మిక వర్గం ఇలా 10,000 జీతాలతోని ఉపాధి పని చేస్తుంటే ఇవాళ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ మరి జీతాలు పెంచుతుంది. కానీ ఈ యొక్క చట్టాలను కుదిస్తూ ఏదైతే కార్మిక వర్గం పోరాడుతుందో, 26,000 ప్రతి కార్మికునికి జీతం రావాలని పోరాడుతుందో దాన్ని పక్కన పెట్టి ఇవాళ యాజమాన్యాలు కొమ్ము కాస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు 20
రోజున సమ్మె చేసే అటువంటి రోజు కాబట్టి ఈ రోజును వాయిదా వేసి జూలై 9 తారీఖు వరకు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ఆలోచనతో మన కాంట్రాక్ట్ కార్మికులకు చాలీ చాలని జీతంతో సతమతం అవుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క జీతాలు పెంచాలి. కార్మికుల ఆవేదన ఘోరంగా ఉంది. ఎందుకంటే మన తక్కువ జీతాలతోటి ఈ మన కుటుంబ పోషణ కోసం, ఈ పిల్లల చదువు కోసం కానీ, స్కూల్ ఫీజుల కోసం కానీ చాలా కష్టాలతోనే ఉన్నారు. కాబట్టి
బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ 2017లో తీసిన ఏదైతే జీవో ఉందో 5 సంవత్సరాలకు ఒకసారి రివైజ్ చేయాలనే ఒక సోయి లేకుండా ఇప్పటి వరకు 8 సంవత్సరాలు అవుతున్న కార్మికులకు కనీస వేతనం పెంచడం లేదు. కనీస వేతనం 26,000 అయ్యేంత వరకు పోరాటాలని ఇందులో భాగంగా ఒక డిమాండ్ ఉంది. రెండవది కనీస పెన్షన్ మరి 9,000 ఉండాలని చెప్పి డిమాండ్ ఉంది. వెంటనే ఈ డిమాండ్లను వెంటనే మరి పరిష్కరించని పక్షంలో మరి
4 లేబర్ కోడ్ల రద్దుకై ఈరోజు ఐఎఫ్టియు అనుబంధ గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం రామగుండం రీజియన్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని గనులపై కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్ మాట్లాడారు. 4 లేబర్ కోడ్ల రద్దుకై జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని మోడీ ప్రభుత్వానికి హెచ్చరికగా నిలవాలని కార్మిక వర్గానికి వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు Edunu Ramakrishna, G Mallesh, I Rajesham, S Prasad, Chintala Sekhar, Edla Ravikumar, NC Babu, P Mondaiah తదితరులు ఉన్నారు.
నాలుగు లేబర్ కోడ్స్ను, నాలుగు లేబర్ కోడ్స్ను కామ్రేడ్స్, వాస్తవానికి ఇవాళ 20వ తేదీన దేశవ్యాప్త బంద్ అనేటువంటిది ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ పాకిస్తాన్ ఇండియా యుద్ధం వలన మన యొక్క సమ్మెను వాయిదా వేసుకున్నాం. ఈ సమ్మె తిరిగి జూలై 9న నిర్వహించబడుతుంది దేశవ్యాప్తంగా. 4 లేబర్ కోడ్స్ వస్తే మనం ఇట్లా మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ లేదు, ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేదు, సమ్మె చేసేటువంటి స్వేచ్ఛ లేదు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి 8 గంటల పనిదినం కాకుండా 12 గంటలు, 12, 14 గంటలు వచ్చేటువంటి అవకాశం ఒకటి ఉంది. అంతేకాకుండా మనం సమ్మె చేసినట్టయితే ఆ సమ్మెకు నాయకత్వం వహించిన యూనియన్కు 3 నెలలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా, ఈ రకంగా అనేక రకాలైనటువంటి సెక్షన్లు ఇందులో దుర్మార్గంగా తీసుకొచ్చారు. ఇవి మన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉరితాళ్ళు. మనం ఇంతకుముందు కాస్తో కూస్తో మన సమస్యలపై, డిమాండ్లపై మనం మాట్లాడుకునేటోళ్ళం. కానీ ఇవాళ అది పూర్తిగా రద్దు కాబోతుంది. కనుక ఇది 2019 నుంచే మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టిండు, ఆమోదం తెలిపిండు. 2023లో రాజ్యసభలో కూడా ఇది ఆమోదం పొంది 8 ఏళ్లుగా రాష్ట్రాలు
మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలు 4 కోడ్లుగా కుదించి కార్మికుల గొంతు కోసేటువంటి పరిస్థితిని తీసుకురావడం అనేది జరిగింది. ఈ యొక్క 4 కోడ్లు రద్దు చేయాలని చెప్పి యథావిధిగా కార్మిక చట్టాలు అన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక లాభాలు నడుస్తున్నటువంటి పరిశ్రమలను మరి ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులను కూడా వేలం వేసే పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులు మన సింగరేణి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో సింగరేణి కాంట్రాక్టు కార్మికుల పలు సెక్షన్ల దగ్గర నిరసన కార్యక్రమాలు జరిగాయి. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వగా, ఇందులో భాగంగా ఈరోజు గోదావరిఖని ఆర్జీవన్ ఏరియాలో ఉన్న వివిధ కాంట్రాక్టు కార్మికుల సెక్షన్ల వద్ద కార్మికులు తమ నిరసనను వ్యక్తం చేశారు. నల్ల బ్యాడ్జీలను ధరించారు. ప్లే కార్డ్స్తో తమ నిరసనను తెలుపుతూ విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వేలుపుల కుమారస్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎం సారయ్య, రాజు, మధు, రాజేందర్, రాజయ్య, అంజీ, ఆనంద్, చారి, ఆదిలక్ష్మి, ఇంద్ర, కోమలత, రోజా, మరియమ్మ, వసంత, శాంతి, కోమల, దీక్ష కుమారి తదితరులు ఉన్నారు. పాలకుర్తి మండలం బసంతనగర్ టోల్ ప్లాజా వద్ద లారీ యజమానులు మహాధర్నాను నిర్వహించారు. కదం తొక్కారు. 20 కిలోమీటర్ల పరిధిలో ఉన్న లారీలకు ఎలాంటి టోల్ ఫీజు వసూలు చేయవద్దంటూ హెచ్కేఆర్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజులుగా హెచ్కేఆర్ యాజమాన్య వైఖరి నిరసిస్తూ టోల్ వసూలు నిలిపివేత చేశారు. టోల్ ప్లాజా వద్ద ఈరోజు లారీ యజమానులు వంట వార్పు కార్యక్రమం చేపట్టారు. 12 ఏళ్ల నుంచి నిరంతరం టోల్ వసూలు చేస్తున్న హెచ్కేఆర్ యాజమాన్యంపై హైవేపై కనీస సౌకర్యాలు కల్పించాలని సంఘ నాయకులు బయ్యప్ మనోహర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కాగా ఈ విషయంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కూడా నిన్న టోల్ ప్లాజా వద్దకు చేరుకొని తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
గూడెం సంబంధించినటువంటి లారీ యజమానుల సంఘం, అదేవిధంగా మా పాలకుర్తి మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలందరం కూడా ఇక్కడ బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే నిబంధనల ప్రకారం 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న ఏదైతే లారీలకు రుసుము ఉండదు, కానీ ఇక్కడ విరుద్ధంగా, నిబంధనల విరుద్ధంగా 750 రూపాయలు పోను, 750 రూపాయలు రాను 750 రూపాయలు కట్ చేస్తూ ఉన్నారు. గత 12 సంవత్సరాల నుంచి కూడా మేము ఎంత చెప్పినా కానీ పెడచెవిన పెట్టి ఇవాళ ఈ పరిస్థితికి దారి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే టోల్ గేట్ దగ్గర ఆ నామ్స్ ప్రకారం, నిబంధనల ప్రకారం సర్వీస్ రోడ్లు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, గ్రీనరీ కావచ్చు, రెస్ట్ రూమ్స్ కావచ్చు, ఏదైతే మన పార్కింగ్ ప్లేస్ కూడా పార్కింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏవి కూడా ఇక్కడ నిబంధనల ప్రకారం లేవు కనుక, అదేవిధంగా ఏదైతే మా స్థానికంగా ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయో స్థానిక యువతకు ఇవ్వకుండా బయటి ప్రాంతాల నుంచి తీసుకువచ్చి ఇస్తా ఉన్నారు. అరకొర ఒక్కరు ఇద్దరు ఇచ్చినా కానీ వాళ్ళను ఏదో ఒకటి చెప్పి వాళ్ళను పక్కకు పెట్టడం జరుగుతూ ఉంది. అన్యాయమైన జీతాలు ఇస్తూ ఉన్నారు. ఏదైతే పనికి తగ్గట్టు వేతనాలు ఇస్తలేరు. వేతనాలు ఇవ్వని చెప్తే వాళ్ళందరూ కూడా తీసేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి మీద కూడా మేము అందరం కలిసి ఇలా పెద్ద ఎత్తున ఈ బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే యాజమాన్యం దిగి రాకపోతే దీన్ని ఇంకా ఉధృతం చేసి రిలే నిరాహార దీక్షలు కావచ్చు, ఏ దీక్షలకైనా వెనుకాడబోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ఏదైతే మా ఈ మూడు రకాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయకపోతే మేము పెద్ద ఎత్తున కూడా చేసేందుకు వెనకాడబోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ టోల్ గేటు సమస్యలల్లో మా లారీ యజమానుల తరఫున మేము మెయిన్ డిమాండ్ అండి. ఏది మా ఈ మూడు సంఘాలు కలిసి ఇప్పుడు మేము 3 రోజుల నుంచి ఇక్కడ ధర్నా కార్యక్రమం స్ట్రైక్ చేస్తా ఉన్నాము. మాది ఏంటంటే ఇక్కడ పోను 759 రూపాయలు, రిటర్న్లో మళ్ళీ 759 రూపాయలు మా లారీలో తీసుకుంటా ఉన్నారు. మామూలుగా 20 కిలోమీటర్ల లోపు ఉన్న సంఘాలన్నిటికి కూడా పోను 150 రూపాయలు, రిటర్న్లో మళ్ళీ 150 తీసుకోవాలి. ఇది మాకు హక్కు, ఇది ప్రాథమిక హక్కు ఇది. దాన్ని మాకు ఇవ్వకుండా 10-11 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది ఈ టోల్ గేట్ వాళ్ళు. దీని విషయంలో వాళ్ళకి హెచ్ఆర్ వాళ్ళకు కూడా చెప్పినాము, హెచ్కే కంపెనీ వాళ్ళకు చెప్పినాము, వీళ్ళకు చెప్పినాము, గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రభుత్వ అధికారులకు కూడా చెప్పినాము. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలే. మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మాకు గౌరవాధ్యక్షుడు అండి, రాజ్ ఠాకూర్ గారు, ఆయనకు విన్నవించుకున్నాం. తర్వాత మా మినిస్టర్ గారు శ్రీధర్బాబు గారికి కూడా విన్నవించుకుంటే మాకు కొంచెం సానుకూలంగా వాళ్ళు స్పందించి మా విషయాల మీద కొంచెం మాకు సానుకూలత ఇచ్చిండ్రు.
వార్పు కార్యక్రమం పెట్టినాము. ఇక్కడనే భోజనం చేస్తాం, ఇన్నే తింటాం. ఈ టోల్ గేట్ లో ఒక్క లారీ కూడా రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. రుసుము చెల్లించకుండానే మేము ఇక్కడ తీసుకున్నాం. మొత్తం అవన్నీ మా ఆపేసినాం మేము. అన్ని నిన్న రాత్రి నుంచి మొత్తం ఫ్రీగా పోతున్నాయి. మాది మేము ఎప్పుడు కూడా చెప్తున్నాం అన్న, మేమంతా అన్నిటికంటే ముందు ట్యాక్సీలు కావచ్చు, అన్ని లీగల్ కడుతున్నాం. వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వింటారు. వీళ్ళు ఇట్లనే ఉంటే మేము రిలే నిరాహార దీక్ష కూడా చేస్తాం. ఇక్కడ ఎట్టి పరిస్థితిలో ఒక్క లారీ కూడా పోనీయం. ఇప్పుడు శాంతియుతంగా చేస్తున్నాం. రేపు ఇక ఇట్లనే వీళ్ళు మొండిగా పోతే మాత్రం మేము ఏది చేసినా కూడా దానికి బాధ్యత ఈ టోల్ గేట్ వాళ్ళే.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.